కమ్మగాసన వస్తుంది, ఇట్లా వస్తుంది, అట్లా వస్తుంది.
అవునే Mahipall అన్న, గిరి చూడే, స్మెల్ చూడు నువ్వు.
పిల్లల దానికి కొడుతుంది మనసులో, చిన్నపిల్లల దాని తాపిచ్చి దానికి అనిపిస్తుంది.
తావరి బలం. గంగాయకు, పెద్ద కుర్మరాజాకు.
పిల్లల దానికి అనిపిస్తుంది దాన్ని చూస్తే.
ఆ బావాల ముందు పెద్దోళ్ళు బావాలు కదా.
బావాలు పోయాలా? వాళ్ళ నువ్వు తాగాలి.
అలా అయినాక జర అయినాక మనం తాగాల. మళ్ళీ ఆలంగొండ పెట్టాలైతే ఉండాలి కదా.
వాళ్ళకు మళ్ళీ పోయి జర.
గట్టిగా వద్దాం.
ఎట్లా వస్తుంది మెల్లగా భీమ్, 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 భీమ్.
మూత, మూత, మూత.
మందు తెచ్చిర్రు, తాగమంటుర్రట నిన్నను. ఈ పెద్దోళ్ళట మీరు ముందర పోతారట.
ఇటు రాని బండి. ఇటు రావాలి మీ బండి.
డబ్బులకు మందులు పట్టుర్రు.
మాకు చెరువు కూడా ఉంది. చెరువు చెర్ర నీళ్ళు ముంచుడు, మక్క కొట్టుడు.
సరే, నీళ్ళే.
నీళ్ళు రెడీ అయినాయా? మనం అటే పోవాలి ఇక, మన దగ్గర తెచ్చిన కానీ నీళ్ళు దానికాంచి చంపుదాం. లేకపోతే లాభం లేదు.
మంచి పెట్టి గురుపులా.
ఫోటో తీయ ఒకటి మనది చట్టంది.
చట్టం లేదు, చుట్టం లేదు.
వీడియో కాదు, ఫోటో. Click the video.
అద్దే ఫోటోలు అద్దే మధ్య మా రాజన్ ఎత్తినప్పి. నా ఫోటో ఏదంటే చట్టం అంటే ఏం చెప్తావు?
భలే ఉంది మీరు.
మా టొమ్మ జమీన్ మొత్తం పచ్చి మన దగ్గర జమీన్ మొత్తం
డబ్బులు పట్టుకొని చూడుర్రి. ఫోటో అన్న వీడియో. అలా పట్టుకొని చూడు.
మా భాస్కర్ అంది తువాలు.
మక్కను ఇట్లా ఉన్న కర్రల్ని అడిపందులు దుమ్ము దుమ్ము ఎత్తున్నాయి. అడిపందులు, అది పందులు, అడిపందులు. నిన్న ఉదగాలు వచ్చినాం, నిన్న లేకుండే. రాత్రి వచ్చినాము, రాత్రి మేము రాలే. ఇలా మందు కొడదామని వచ్చిందాకంటే
అది గానంగా దాటుతుంది పందిల మన గాడికి.
గక్కడికి ఎలా?
గాడ మూల మీదకి.
ఎక్కడికి వెళ్ళి కొడుతున్నావు? ఏడ ఏడ పెద్దగా ఉంటే ఆడ ఎక్కడికి వెళ్ళి ఆడ ఆడ తిన్నది. అటు మా వాళ్ళది పెద్దగా ఉంటే అటు మొత్తం కొట్టేసింది, అటు కొట్టింది, ఆడ కొట్టింది, ఈడ కొట్టింది, ఈడ కొట్టింది, ఈడ కొట్టింది, ఇదంతా కొట్టింది. అది ఒక్కటి లేదు కానీ, ఒక్కటి లేదు పంది. ఓ, ఒక పంది లేదు.
అయితేనే
మక్కను ఈ ఇట్లా ఉన్న కర్రల్ని అడిపందులు దుమ్ము దుమ్ము ఎత్తున్నాయి. అడిపందులు అది పందులు అడిపందులు. నిన్న ఉదయాలు వచ్చినాము, నిన్న లేకుండే రాత్రి వచ్చినాము.
నేను రాలే మనం
రాత్రి మేము రాలే, ఇలా మందు కొడదామని వచ్చిందాకంటే
అది గానంగా దాటుతుంది పందిన మన గాడికి గడ మూల మీదకి వెళ్ళి.
గక్కడికి ఎలా ఎక్కడికి వెళ్ళి కొడుతున్నావు? ఏడ ఏడ పెద్దగా ఉంటే ఆడ ఎక్కడికి వెళ్ళి ఆడ ఆడ తిన్నది.
నన్ను రాపే ఇక్కడికి.
అటు మా వాళ్ళది పెద్దగా ఉంటే అటు మొత్తం కొట్టేసింది, అటు కొట్టింది, ఆడ కొట్టింది, ఈడ కొట్టింది, ఈడ కొట్టింది, ఈడ కొట్టింది, ఇదంతా కొట్టింది.
అందులో చెరుకులు పిల్లల భాగంగా
దడ అక్కడికి వెళ్ళి దిగితే తీగలు
ఆడికి వస్తుంది అది.
వస్తుంది అనమ్మ తెలుస్తుంది.
అది ఒక్కటి లేదు కానీ ఒక్కటి లేదు పంది, ఓ ఒక పంది లేదు.
పిల్లల పాంచి.